Praise the Lord. ఈరోజు వాగ్దానం, సియోనులోనుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఐదో వచనం. దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఆది కాండంలో మీరు చూసినట్లయితే మొదటి మానవులను దేవుడు నిర్మించిన తర్వాత వారితో చెప్పిన మొట్టమొదటి మాట, మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించి ఏలండి అనేటువంటి మాట. దేవుని యొక్క ఆలోచన మానవుడు ఫలించాలనేది, మానవుడు విస్తరించబడాలనేది, మనము ఆశీర్వదించబడాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. దేవుని యొక్క ఆశీర్వాదం మనకు ముఖ్యం. కొంతమంది డబ్బుంటే చాలు అనుకుంటారు, కొంతమంది పేరుంటే చాలు అనుకుంటారు, కొంతమంది ఉద్యోగం ఉంటే చాలు అనుకుంటారు, కొంతమంది పరపతి ఉంటే చాలు, ఉన్నతమైన స్థితి ఉంటే చాలు అనుకుంటారు. వీటన్నిటికంటే ముందు దేవుని యొక్క ఆశీర్వాదం మనకు ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఆ ఆశీర్వాదం కోసం యాకోబు యబ్బోకు రేవు దగ్గర ఒక రాత్రంతయు కూడా పెనుగులాడాను దేవునితో అని బైబిల్లో మనం చూస్తున్నాం. దేవునితో పెనుగులాడాడు యాకోబు. నీ ఆశీర్వాదం నాకు కావాలి ప్రభువా, నా దగ్గర డబ్బు ఉంది, ఆస్తి ఉంది, హోదా ఉంది, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి నాయన, కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది నీ ఆశీర్వాదం. నీవు నన్ను దీవిస్తేనే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని చెప్పి దేవునితో పెనుగులాడుతున్నట్లుగా మనం చూస్తాం. ఈ రోజున దేనికోసం ప్రయాసపడుతున్నాం? దేవుని యొక్క ఆశీర్వాదం కోసం ప్రయాసపడండి. ఆ ఆశీర్వాదం మిమ్మల్ని ఎక్కడున్నా నిలబెడుతుంది. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మిమ్మల్ని స్థిరపరుస్తుంది. దేవుడు మిమ్ములను సియోనులో నుండి మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో వారందరి జీవితాల్లో నీ నిత్యమైన ఆశీర్వాదమును వారి గృహాల మీద, వారి బిడ్డల మీద, కుటుంబం మీద, వారి ఉద్యోగాలు, పనుల మీద మీరు ఉంచమని ప్రార్థిస్తూ, నీ ఆశీర్వాదం చేత ఆ కుటుంబాలను మీరు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.